పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యే కేసులో క్రాస్ ఎగ్జామినేషన్ పూర్తయింది. స్పీకర్ ఛాంబర్లో విచారణ జరిగింది. ఎమ్మెల్యేలు ప్రకాష్ గౌడ్, కాలే యాదయ్య, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డిని పిటిషనర్ల తరపు న్యాయవాదులు క్రాస్ ఎగ్జామిన్ చేశారు. దీంతో తొలి దఫా విచారణ ముగిసింది. దసరా పండుగ తర్వాత మరికొంతమంది ఫిరాయింపు ఎమ్మెల్యేలను స్పీకర్ ట్రైబ్యునల్ హోదాలో పిలిచే అవకాశం ఉంది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు. ప్రతాప్,
ఎస్, ఫిరాయింపు ఎమ్మెల్యేల మొదటి రోజు రెండో రోజు విచారణ ముగిసింది. కాసేపు క్రితమే ఎమ్మెల్యేలకు సంబంధించి మొదటి విడతలో భాగంగా నలుగురు ఎమ్మెల్యేలను ఈ రోజు విచారణకు వెళ్ళడం జరిగింది. వీరిలో చూసినట్టయితే రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్, అదేవిధంగా చేవెళ్ల ఎమ్మెల్యే కాలె యాదయ్య, పటాన్ చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి. నలుగురు ఎమ్మెల్యేలకు సంబంధించి వారిపైన పిటిషన్ వేసిన ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కల్వకుంట్ల బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు సంబంధించిన అడ్వకేట్లు అంతా కూడా వీరిని క్రాస్ ఎగ్జామినేషన్ చేయడం జరిగింది. ఆ క్రాస్ ఎగ్జామినేషన్ లో భాగంగా వరుసగా ఈరోజు ఉదయం 11 గంటల నుంచి స్పీకర్ కార్యాలయంలో, స్పీకర్ ఛాంబర్లోనే ఈ కార్యక్రమం అంతా కూడా జరుగుతున్న పరిస్థితి ఉంది. సో మొత్తం మీద దీనికి సంబంధించి విచారణకు సంబంధించి క్రాస్ ఎగ్జామినేషన్ లో భాగంగా ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేలకు పాల్పడినట్టుగా ఎవరైతే ఎవిడెన్స్ ఉన్నాయో వాటిని ఎవిడెన్స్ గా పెట్టుకొని అడ్వకేట్లంతా కూడా వారిని వన్ బై వన్ కూడా విచారణ చేసిన పరిస్థితి ఉంది. వారిపైన కేసులు వేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా ప్రకాష్ గౌడ్ పైన కల్వకుంట్ల సంజయ్ కేసు వేసిన పరిస్థితి ఉంది. ఆయన తరపున అడ్వకేట్లు ఈరోజు క్రాస్ ఎగ్జామినేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా కాలే యాదయ్యకు సంబంధించి ఆయన పైన కేసు వేసిన చింతా ప్రభాకర్ తరపున వారి అడ్వకేట్లు క్రాస్ ఎగ్జామినేషన్ చేశారు. అదేవిధంగా గూడెం మహిపాల్ రెడ్డి, పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి పైన కేసు వేసిన చింతా ప్రభాకర్ తరపున కూడా వారి అడ్వకేట్లు క్రాస్ ఎగ్జామినేషన్ చేశారు. ఇక బండ్ల కృష్ణమోహన్ రెడ్డికి సంబంధించి ఆయన మీద కేసు వేసిన పల్ల రాజేశ్వర రెడ్డి తరపున వారి అడ్వకేట్లు వచ్చి కూడా ఈరోజు క్రాస్ ఎగ్జామినేషన్ చేయడం జరిగింది. సో మొత్తం మీద ఒక్కొక్క ఎమ్మెల్యేకు గంట సేపు సమయం ఇవ్వడం జరిగింది. ఉదయం 11 గంటలకు స్టార్ట్ అయిన ఈ ప్రాసెస్ వరుసగా ఒక్కొక్కరికి ప్రాసెస్ అంతా కూడా చేసుకోవడంతో ఇప్పుడు 4 గంటల వరకు కూడా వారికి టైం ఇచ్చిన పరిస్థితి ఉంది. 4 గంటలకు వారి ప్రాసెస్ అంతా ముగిసింది. సో మొత్తం మీద వీటికి సంబంధించి ఎవరెవరైతే క్రాస్ ఎగ్జామినేషన్ జరిగిందో ఆ క్రాస్ ఎగ్జామినేషన్ సందర్భంగా జరిగిన ఎవరైతే ఇరువైపులా సంబంధించిన వాదనలకు సంబంధించి కూడా స్పీకర్ కార్యాలయం సిబ్బంది వాటిని అన్నింటి కూడా రికార్డ్ చేయడం జరిగింది. ఆ రికార్డ్ చేసిన వాటిని అన్నింటి కూడా స్పీకర్ పరిగణలోకి తీసుకొని వీరిపైన అనర్హత వేటుకు సంబంధించి బీఆర్ఎస్ ఇప్పటికే చేసిన కేసుకు సంబంధించి అనర్హత వేటుకు సంబంధించి వాటిపైన కూడా ఇప్పుడు ఇవన్నీ కూడా చర్చ జరిగే అవకాశం. సో మొత్తం మీద దీనికి సంబంధించి కనుక చూసినట్లయితే కనుక ఈ ఎమ్మెల్యేల విషయంలో అనర్హత వేటుకు సంబంధించి బీఆర్ఎస్ వేసిన కేసుకు సంబంధించి ఈ అభిప్రాయాలంతా కూడా పరిగణలోకి తీసుకొని సుప్రీంకోర్టు ఇప్పటికే 3 నెలల వీరిపైన ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి చెప్పిన నేపథ్యంలో వారిపైన స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది కూడా చూడాల్సి ఉంటుంది. ఎప్పుడంటే ఇప్పుడు మొదటి విడతలో భాగంగా నలుగురు ఎమ్మెల్యేల పైన కూడా విచారణ చేయడం జరిగింది. మిగతా వారికి ఎమ్మెల్యేలకు సంబంధించి మిగతా 6 మంది ఎమ్మెల్యేలలో నలుగురు ఎమ్మెల్యేలు అఫిడవిట్లు సమర్పించారు. మిగతా ఇద్దరు ఎవరైతే దానం నాగేందర్ కానీ కడియం శ్రీహరి వీరిద్దరు ఇంకా అఫిడవిట్లు సమర్పించలేదు కాబట్టి వారికి సంబంధించి స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది కూడా చూడాల్సి ఉంటుంది. మిగతా నలుగురు ఎమ్మెల్యేలకు సంబంధించి అఫిడవిట్స్ ఇచ్చిన వాళ్ళలో మిగతా నలుగురు ఉన్నారు. వారిని దసరా తర్వాత వారిని కూడా క్రాస్ ఎగ్జామినేషన్ చేసిన తర్వాత వారిపైన ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది.
అంటే ప్రతాప్, క్రాస్ ఎగ్జామినేషన్ లో ఎలాంటి ప్రశ్నలు సంధించారని అనుకోవచ్చు?
డెఫినెట్ గా దీనికి సంబంధించి పిటిషనర్ల తరపున అడ్వకేట్లు క్వశ్చన్లు వేయడం జరిగింది. వీళ్ళు పార్టీ మారారని చెప్పడానికి సీఎంతో వాళ్ళు దిగిన ఫోటోలు కానీ, అదేవిధంగా పేపర్లలో వచ్చిన వార్తలు కానీ, మీడియాలో వచ్చిన కథనాలు కానీ, ఆ లింకులని ఆ వీడియోస్ ఆధారంగా, అదేవిధంగా పేపర్లో కటింగ్ ఆధారంగా వాటిని అన్నిటి కూడా చూపిస్తూ ఆ పేపర్ కటింగ్లలో సీఎంతో పాటు ఆ దానిలో ఉన్నది మీరేనా అంటూ కూడా వాటిని చూపిస్తూ అడగడం కానీ, ఆయా ప్రభుత్వ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయడం కానీ, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అంతర్గత కార్యక్రమాల్లో కూడా కొన్నిట్లలో పార్టిసిపేట్ చేసినట్టుగా కొన్ని ఎవిడెన్స్ తీసుకోవడం జరిగింది. ఆ ఎవిడెన్స్ అన్నింటిని కూడా ముందర పెట్టి వారిని క్రాస్ ఎగ్జామినేషన్ చేసినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఆన్సర్స్ చెప్పిన వాటిని అన్నిటి కూడా స్పీకర్ కార్యాలయ సిబ్బంది కూడా నోట్ చేసుకోవడం జరిగింది. మొదటి రోజు జరిగిన విచారణలో భాగంగా వారంతా కూడా మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాం, పార్టీ ఎక్కడా మారలేదని కూడా చెప్పిన పరిస్థితి. అయితే పార్టీ మారారని చెప్పడానికి కొన్ని ఎవిడెన్స్ ఈ రోజు ముందు పెట్టి క్రాస్ ఎగ్జామినేషన్ లో భాగంగా ఆ ప్రశ్నలు అన్ని సంధించినట్టుగా తెలుస్తుంది. వీటికి సంబంధించి కూడా ఎమ్మెల్యేలు వారి ఆన్సర్లు ఇచ్చారు.
Okay,
ఆ ఇచ్చిన ఆన్సర్లు అన్నిటి కూడా స్పీకర్ వారిని అన్ని నోట్ చేసుకున్న పరిస్థితి. వీటి ఆధారంగా నెక్స్ట్ వారిపైన చర్యలు ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది.
thank you Pratap for the updates.